అందరికీ నమస్కారం అండి. Bachi rao astro centerకి welcome అండి. జ్యోతిష్ శాస్త్రం అనేది ప్రపంచంలో మానవులందరికీ కూడా ఒక వెలుగుని ప్రసాదిస్తుంది. అంటే ముందరే జరిగేటటువంటి విషయాల విషయంలో కొన్ని విషయాలలో మనం జాగ్రత్తగా ఉన్నట్లయితే పెద్ద ప్రమాదం నుంచి చిన్నతోనే మనం పోగొట్టుకోవచ్చు. కర్మను తప్పించే వాళ్ళు ఎవరు లేరు. కాకపోయినా పెద్ద ప్రమాదం నుంచి చిన్న దాంతో మనం తప్పించుకునే అవకాశం అనేది ఉంటుందండి. ఇకపోతే ఇక్కడ మనం పితృ దోషం అంటే ఏంటంటే ఒక ఒక వ్యక్తి జాతకంలో వాళ్ళ లగ్ జన్మ లగ్నానుసారం, రాశి కాదండి, జన్మ లగ్నం ఆధారంగా నవమ స్థానంలో కనుక ఎవరైతే అంటే శని కానీ లేదంటే రవి కానీ ఉన్నట్లయితే అది పితృదోషంగా పరిగణిస్తారు. అంటే వారికి జీవితంలో ఎప్పుడు కూడా మనశ్శాంతి అనేది లభించదు. ఎంత డబ్బు సంపాదించినా కూడా ధనం అనేది ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. చాలా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. అదేవిధంగా చతుర్థంలో రాహువు కనుక ఉన్నట్లయితే అది ఒక రకంగా కొన్ని లగ్నాల వారికి మాంది గ్రహంగా రాహుకేతుల్ని పరిగణిస్తారు. అంటే అది ఒక నెగిటివ్ ప్లానెట్ కింద తీసుకుంటారండి. అంటే వాటి యొక్క దశలు అంతర్దశలు వచ్చినప్పుడు వారికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. అంటే వారు ఏ స్థానంలో ఉన్నారు, ఏ స్థానాన్ని చూస్తున్నారు అనే ఆధారంగా శుభగ్రహ దృష్టి లేనప్పుడు మాత్రమే ఫలితాలు ఉంటాయండి. పితృదోషానికి కూడా ఆ గ్రహాలు అక్కడ ఉన్నంత మాత్రాన ఫలితం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి. శుభగ్రహ దృష్టి లేకపోయినట్లయితేనే వారు హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ రిజల్ట్స్ని ఎదుర్కొంటారు. శుభగ్రహ దృష్టి ఉన్నట్లయితే కొంతవరకు అంటే గురుడు కానీ శుక్రుడు కానీ చూస్తున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వారు ఆ ఫలితాలను ఎదుర్కోకుండా తప్పించుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది, ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఒక వ్యాధి వచ్చింది, దానికి మందు వేసుకోకపోతే వ్యాధి పెరిగిపోతుందండి. మందు వేసుకుంటే ఆ వ్యాధి అనేది తొందరగా తగ్గుతుంది. అదేవిధంగా బాడీ రెసిస్టెన్స్ ఉంటే కూడా తగ్గుతుంది కదండి. ఇదే మాదిరిగా ఈ విధంగానే జ్యోతిష్ శాస్త్రంలో గ్రహాలకు సంబంధించిన దోషాలు ఉంటాయి. అందులో ఆ గ్రహం యొక్క బాల్యావస్థ, యవనావస్థ, వృద్ధావస్థ అనే అవస్థలు బట్టి ఆధారంగా కూడా ఫలితాలు అనేవి ఉంటాయి. కాబట్టి వాళ్ళ యొక్క జాతకాన్ని వ్యక్తిగతంగా పరిశీలించిన మీదట మాత్రమే పరిహారాలు అనేవి చెప్పాలి. దాన్ని ఒక ఒక డెసిషన్ అనేది తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. మరిన్ని జ్యోతిష్ శాస్త్ర కావాలనుకుంటున్నట్లయితే మీకు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త కొత్త అంశాలతోటి కొత్త కొత్త విషయాలతో మీ ముందుకు వస్తాను. Thank you to all.